ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై పదహారవ తేదీ బుధవారం నాడు తులారాశి వారిపై ఈ వ్యక్తి కన్ను పడుతుంది. మీ జీవితం అనేది మారబోతుంది. మరి ఇంతకీ జూలై పదహారవ తేదీ బుధవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులపైన ఏ వ్యక్తి కన్ను పడుతుంది, ఏ విధంగా మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. దాంతోపాటుగా మీకు గోచరపరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, అవి ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు తులారాశి వారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
తులారాశిలో జన్మించిన వ్యక్తులకు రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయంటున్నారు ఈ యొక్క జ్యోతిష శాస్త్ర పండితులు. ఇంటా బయట కూడా మీ యొక్క మాటకు విలువ పెరుగుతుందని చెప్తున్నారు. గ్రహాలు ఈ సమయంలో మీకు చాలా ఫేవరబుల్గా ఉంటున్నాయంటున్నారు పండితులు. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ పొందుకుంటారు. ఈ టైంలో మీరు బంగారు నగల్ని కొనుగోలు చేస్తారండి తులారాశి వారు. స్థిరాస్తి వ్యవహారాలు శత్రులు కూడా మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. బంధుమిత్రులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు స్వల్ప కష్టంతో ఎక్కువ ఇన్కమ్ని పొందుకుంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ సంబంధ సభా సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రోజుల వరకు తులారాశి జాతకులు దూర ప్రయాణాలను కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం మంచిదండి. ఇకపోతే అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుందంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీరు చాలా తెలివిగా బయటపడతారు. ఇకపోతే అదేవిధంగా వృత్తి వ్యాపారంలో మీరు బాగానే రాణిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు ఈ సమయంలో వసూలవుతాయి. ఇక ఉద్యోగాల అధికారుల యొక్క సహాయ సహకారాలు తులరాశి గల జాతకులు అన్నీ కూడా పనులను పూర్తి చేస్తారు. వాహన వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు ఆశించిన లాభాలు అందుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మీకు మధ్యలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, కానీ మీరు మీకున్న ఓన్ తెలివితేటలతో బయటపడతారండి. అదేవిధంగా ఇకపోతే ఇతరుల వ్యవహారాలు మీరు జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఇక అలాగే మీకు అప్పుల బాధలు తీరిపోతాయి. ఎందుకంటే ఈ సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, అదేవిధంగా వ్యాపారపరంగా మీకు ఈ సమయంలో లాభాలు ఆదాయాలు రావటం వల్ల మీకు ఎవరైతే అప్పుల పాలై ఉన్నారో వారి సమయంలో అప్పులన్నీ తీర్చేస్తారండి. డబ్బు సేవింగ్స్ చేసుకోవడం కాదు, అప్పు లేని వాడే ధనవంతుడు, గుర్తుపెట్టుకోండి. డబ్బున్న ప్రతి ఒక్కరు ధనవంతుడు కాదండి. ఒక వ్యక్తి ఎవరికి కూడా అప్పు లేకుండా ఉంటే వారింట్లో పట్టెడు అంటే ఆ పట్టడంలో పచ్చడి మెతుకులు తిన్నా చాలండి, వారు కాలు మీద కాలేసుకుని కూర్చుంటారు. ఎటువంటి అప్పు లేదనుకోండి, అవే పదేళ్ళు అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో అప్పు ఉన్న వ్యక్తులకి మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. ఎటు చేయాలి, ఏం చేయాలి అనేది పాలుపోక పరిపరి విధాలుగా ఆలోచించి అప్పులు అప్పుల మీద అప్పులు చేసుకుంటూ సంసారాన్ని నడిరోడ్డు పైన ఈడ్చుకుంటున్నారు. చివరికి వచ్చేస వచ్చేసరికి ఏ విధంగా అంటే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఒక్కొక్కరు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ రోజుల్లో అప్పులు చేయకుండా ఉంటే వారే పెద్ద ధనవంతులండి. ఒకవేళ మీకు ఎటువంటి డబ్బు ఉన్నా కూడా ఏ విధంగా ఎటువైపు నుంచి మీకు డబ్బు వచ్చినా వెంటనే అప్పులు తీర్చేస్తే మనశ్శాంతిగా ఉంటారు తులరాశివారు. మీకు అప్పుల బాధలు తీరిపోతాయి. కాబట్టి ఇక నుంచి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్, మెయిన్గా చూసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. ఆర్థికంగా మీకు చాలా ఎదుగుదల కనిపిస్తుంది. ఇక ఇక నుంచి మీరు అన్ని రంగాల్లో లాభాలతో రాణిస్తారు. ప్రస్తుతం మీకు శుభగడియలు నడుస్తున్నాయి కాబట్టి ఈ టైంలో తులరాశి జాతకులు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్నట్లయితే కనుక ఇది చాలా మంచి అవకాశం అండి. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. లైఫ్లో మీరు కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరుగుతాయి. దీంతో ఈ తులరాశి గల వారు చాలా హ్యాపీగా ఆనందంగా గడుపుతారు. ఇకపోతే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది కదా అనేసి ప్రతి పనిని అసలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఏ విషయంలో అయినా సరే మీ వంతు ప్రయత్నం ఎంతో కొంత అవసరమని మీరు గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. అలాగే ప్రతి పనిలోనూ నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. దేవుడు మీకు తప్పకుండా తోడుగా ఉంటాడు. అవునండి, తులరాశి వారికి ఆ దేవుని యొక్క ఆ దైవం యొక్క కృపతో అదృష్టం మీకు పట్టబోతుంది. రాబోయే రోజుల్లో ఈ రాశి వారికి అనేక రకాలుగా లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయండి. ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పకుండా విజయం వరిస్తుంది. ఆ దేవుడు మీకు దారి చూపిస్తాడు. ఈ అవకాశం మీకు మళ్ళీ రాదు. రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా పని ప్రారంభించాలి అనుకుంటే ఇదే కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఆ దేవుడే తులరాశి వారికి అఖండ రాజయోగాన్ని సిద్ధించబోతున్నాడు. కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయి తిరుగుతారు. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయండి. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. అలాగే చిన్న ప్రయత్నంతో ఫారిన్ కంపెనీస్ నుంచి కూడా ఆఫర్స్ను అందుకుంటారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో మీ కుటుంబ సభ్యులు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. మంచి సపోర్ట్ ఇస్తారండి. వారి యొక్క అండతో మీరు మరింత ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఇక ఆర్థికంగా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈ సమయంలో మీకు ఆ దేవుని యొక్క దయా కృపా కటాక్షాల వల్ల తులరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా మీ దశ అనేది తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అంటే ఇదంతా కూడా కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులకి మాత్రమే జరుగుతుంది. అదేవిధంగా దైవాన్ని నమ్ముకున్న వ్యక్తులకు మాత్రమే జరుగుతుంది. అలాగే గ్రహ బలం తోడవటం వల్ల మెయిన్గా మీ జీవితంలో అదృష్టం రాబోతుంది. ఇకపోతే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా మెరుగుపడుతుంది, చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు చేంజ్ అవుతుందండి. ఆర్థిక పరిస్థితి వల్ల మీ జీవితంలో అంటే స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే చాలా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారంలో స్థిరత్వం లభిస్తుంది. ఈ యొక్క రాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఇకపోతే మీ లైఫ్ బాగుండాలి అనుకుంటే ఈ యొక్క రాశి వారు, తులారాశి వారు ఎలాంటి వ్యక్తులు నమ్మకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ రోజుల్లో ఏ వ్యక్తిని కూడా నమ్మకూడదండి. బయట వ్యక్తులను అస్సలే నమ్మకూడదు. ఎటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలంటే పాలనా వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరించే వ్యక్తులను ఎప్పటికీ కూడా నమ్మకూడదు. అలాగే మీకన్నా ఎక్కువ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులను కూడా పూర్తిగా విశ్వసించడం మానుకోండి. అలాగే ఈ వ్యక్తులకు ఎప్పటికీ కూడా మీ రహస్యాలను అసలు చెప్పకూడదు. ఎందుకంటే సమయం వచ్చినప్పుడు వారు సొంత ప్రయోజనాల కోసం మీ రహస్యాలను ఉపయోగించుకుంటారు. అంటే మిమ్మల్ని అందరి ముందు హేళన చేస్తారు. అందుకే మీరు మీకన్నా ఎక్కువ ఉన్నత స్థానం ఉన్న వ్యక్తులతో పాటించాల్సిన దూరాన్ని మెయింటైన్ చేయండి. ఇకపోతే జూలై పదహారవ తేదీ బుధవారం తులారాశి వారిపై ఈ వ్యక్తి కన్ను పడుతుంది. దానివల్ల మీ జీవితం మారిపోతుంది. ఇంతకీ ఏ వ్యక్తి కన్ను పడుతుందంటే ఎవరైతే మీలో ఉద్యోగం చేస్తున్నారో మీ యొక్క కష్టాన్ని, మీ మీ యొక్క హార్డ్ వర్క్ని మీ పై అధికారి గుర్తిస్తారండి. ఆ విధంగా తులారాశి వారిపైన జూలై పదహారవ తేదీన మీ మీకు ఎవరైతే మీ యొక్క పై ఆఫీసర్ మీ యొక్క పై ఆఫీసర్ ఉంటారో వారికి కన్ను పడుతుంది. దానివల్ల మీ లైఫ్ టోటల్గా మారిపోతుంది. మీకు ఎక్కడికైనా కోరుకుంటే ఆ కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ లభిస్తుంది. దాంతోపాటుగా ఇంక్రిమెంటు, ప్రమోషన్, చక్కగా శాలరీ హైక్ అవటం వల్ల మీ జీవితం అనేది అంటే మామూలుగా శాలరీ హైక్ అంటే ఏదో నార్మల్ వేలో జరగడం కాదు, మీ యొక్క కష్టానికి తగిన విధంగా వారి సమయంలో మీకు మంచి శాలరీని ఫిక్స్ చేస్తారు. దానివల్ల నిజంగా చెప్పాలంటే మీ జీవితంలో సంతోషం వెలువరిస్తుంది. మీకున్న బాధలన్నీ తీరిపోతాయి. చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారండి. సో చూసారు కదా తులారాశి వారు జూలై పదహారవ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.